నమస్తే అండి. మనకు ఒక మంచి ప్రాపర్టీ వచ్చింది చాలా రోజుల తర్వాత. మంచి ప్రాపర్టీ అండి. ఇది వచ్చేసి మనకు టూ హండ్రెడ్ స్క్వేర్ యార్డ్స్ అండి, రెండు వందల గజాలు, G plus one four B H K house. Details అన్నీ కూడా వీడియోలోనే ఇస్తున్నానండి, ఎక్కడ కూడా స్కిప్ చేయకండి. ప్రైస్, లొకేషన్ అన్నీ కూడా వీడియోలోనే చెప్తున్నాను. ఇది వచ్చేసి మనకు మెయిన్ గేట్ అండి. అదేవిధంగా ఇదంతా కూడా పార్కింగ్ ప్లేస్ అండి. పార్కింగ్లో కూడా చూడండి, మొత్తం కూడా గ్రానైట్ ఇచ్చారు. ఇదంతా కూడా పార్కింగ్ ప్లేస్. ఆల్మోస్ట్ వర్క్ మొత్తం కంప్లీట్ అయిపోయిందండి. ఇది వచ్చేసి మనకు బోర్ అండి, బోర్ విత్ మోటార్ ఇది. అదేవిధంగా దాని పక్కనే మనకు వాటర్ ట్యాంక్ అండి, మున్సిపల్ వాటర్ కోసం సంపు. ఇక్కడ పిల్లర్ చూడండి, పిల్లర్ కూడా మనకు టైల్స్ వేసారు. ఇదంతా కూడా ఫాల్ సీలింగ్ అండి. పార్కింగ్ ప్లేస్ ఇదంతా. ఈ వరండాలోని పెద్ద టైల్స్ ఇచ్చారు. ఇటు వచ్చేసి స్టెప్స్ వైపు ప్లేసు. అదేవిధంగా ఇక్కడ ఇక్కడ లిఫ్ట్ కోసం ప్రొవిజన్ ఇచ్చారండి. మనము కావాలంటే లిఫ్ట్ ఫిట్ చేసుకోవచ్చు, లేదంటే లేదు. ఇదంతా కూడా మనకు పార్కింగ్ ప్లేస్ అండి ఇదంతా కూడా. ఇది వచ్చేసి మెయిన్ డోర్ అండి. ఇండియన్ టేక్ టేక్ వుడ్తో చేసింది, పాలిష్ కూడా చేశారండి. అదేవిధంగా ఇది వచ్చేసి మనకు లివింగ్ రూమ్. ఇది గ్రౌండ్ ఫ్లోర్ వచ్చేసి డబల్ బెడ్రూము, హాలు, కిచెన్ అండి. ఫస్ట్ ఫ్లోర్లో కూడా డబల్ బెడ్రూమ్, హాలు, కిచెను. ఆ ఎదురుగా వచ్చేసి మనకు టీవీ కోసం అక్కడ షెల్ఫ్లు చేశారు. ఇల్లు మొత్తం కూడా ఫాల్ సీలింగ్ చేసి లైట్ ఫిట్ చేశారండి. ఫ్లోరింగ్ అయితే మొత్తం కూడా మనకు టైల్స్ ఇచ్చారు. ఇటు వచ్చేసి మనకు డైనింగ్ హాల్ అండి ఇదంతా. ఇది పూజ రూమ్ అండి. పూజ రూమ్లో చూడండి, టైల్స్ పై వరకు పేస్ట్ చేశారండి. అదేవిధంగా వెంటిలేషన్ కోసం మనకు ఫాల్ సీలింగ్ చేసి లైట్ ఇచ్చారు. అదేవిధంగా వెంటిలేషన్కి యూపీవీసీ విండో ఇస్తున్నారు. ఇదంతా కూడా డైనింగ్ ఏరియా ప్లేస్ అండి. ఇదంతా ఫాల్ సీలింగ్. ఇక్కడ ఇటు కార్నర్ వచ్చేసి టైల్స్ పేస్ట్ చేసిన దగ్గర వాష్ బేసిన్ ఇస్తారు. ఇది వచ్చేసి ఓపెన్ కిచెన్ ఇచ్చారండి. కిచెన్లో మనకు టూ సైడ్స్ కూడా షెల్ఫ్లు ఇచ్చారు చూడండి. అదేవిధంగా ఇటు సింక్ వచ్చేసి మనకు స్టీల్ ఇచ్చారు. విండో యూపీవీసీ విండో ఇస్తున్నారు. ఇక్కడ కిచెన్లో నుంచి ఒక డోర్ ఇచ్చారండి వాష్ ఏరియాకి వెళ్తానికి. ఇటు సైడ్ వచ్చేసి మనకి ఇక్కడ వాష్ ఏరియా కూడా ఇచ్చారు. ఒక ట్యాప్ ఫిట్ చేశారు. వాషింగ్ మిషన్ అవి పెట్టుకుంటానికి కూడా స్విచ్ పాయింట్ ఇచ్చారండి. ఇది వచ్చేసి మనకు టూ హండ్రెడ్ స్క్వేర్ యార్డ్స్, రెండు వందల గజాల ఇల్లు అండి ఇది. G plus one house, four B H K అండి. ఇక్కడ కిచెన్లో కూడా ఫాల్ సీలింగ్ చేసి లైట్లు ఫిట్ చేశారండి. ఇల్లు అయితే చాలా అంటే చాలా స్పేషియస్గా ఉంటుంది. ఫ్లోరింగ్ అయితే మొత్తం కూడా టైల్స్ ఇచ్చారు. ఇదంతా కూడా మనకు లివింగ్ రూమ్ ప్లేసు. ఇటు వచ్చేసి రెండు బెడ్రూమ్స్ ఇచ్చారు. ఇక్కడ టైల్స్ పేస్ట్ చేసిన దగ్గర మనకు ఒక వాష్ బేసిన్ ఇస్తారండి. అదేవిధంగా ఇది మాస్టర్ బెడ్రూమ్ అండి. డోర్స్ కూడా చూడండి, మంచి క్వాలిటీ ఇచ్చారు. రూములు కూడా చాలా స్పేషియస్గా ఉన్నాయండి. ఈ మాస్టర్ బెడ్రూమ్లో టూ సైడ్స్ కూడా విండోస్ ఇచ్చారు. ఇక్కడ ఫాల్ సీలింగ్ చూడండి, చాలా బాగా చేశారండి. షెల్ఫ్లు కూడా చూడండి, చాలా ఎక్కువ ఇచ్చారండి. ఇది వచ్చేసి మనకు అటాచ్డ్ వాష్రూమ్. ఈ ఈ బాత్రూంలో మనకు టైల్స్ కూడా చూడండి, పెద్ద టైల్స్ పేస్ట్ చేశారు. పై వరకు కూడా టైల్స్ పేస్ట్ చేశారండి. ఈ బా దీంట్లో మనకు ఫాల్ సీలింగ్ చేసి లైట్ కూడా ఫిట్ చేశారు. ఇందులో వెస్ట్రన్ కమోడ్ వస్తుంది. ఇంకా కమోడ్స్, ట్యాప్స్ అవి ఫిట్ చేయలేదు. ఆల్మోస్ట్ నైంటీ పర్సెంట్ వర్క్ మొత్తం కంప్లీట్ అయిందండి. ఇది రెడీ టు ఆక్యుపై హౌస్ కిందకే వస్తుంది. అదేవిధంగా ఎదురుగా వచ్చేసి ఇది చిల్డ్రన్ బెడ్రూమ్ అండి. చిల్డ్రన్ బెడ్రూమ్ కూడా చూడండి, ఆల్మోస్ట్ మనకు మాస్టర్ బెడ్రూమ్ అంత పెద్దగా ఉంటుంది. షెల్ఫ్లు కూడా చాలా ఎక్కువ ఇచ్చారండి. ఇందులో కూడా ఫాల్ సీలింగ్ చేసి లైట్లు ఫిట్ చేశారండి. ఈ చిల్డ్రన్ బెడ్రూమ్లో కూడా అటాచ్డ్ వాష్రూమ్ ఇచ్చారు. ఇది వచ్చేసి మనకు అటాచ్డ్ అండి. దీంట్లో కూడా వెస్ట్రన్ కమోడ్ ఇస్తున్నారు. టూ బాత్రూమ్స్ కూడా వెస్ట్రన్ కమోడ్ ఇస్తున్నారు. రెండు కూడా టైల్స్ పై వరకు పేస్ట్ చేశారు. ఫాల్ సీలింగ్ చేసి లైట్ ఫిట్ చేశారండి. రెండు కూడా అటాచ్డ్ వాష్రూమ్సే. ఇదంతా కూడా మనకు చిల్డ్రన్ బెడ్రూము. ఈ చిల్డ్రన్ బెడ్రూమ్లో లో రూఫ్ కూడా ఇస్తున్నారండి. గ్రౌండ్ ఫ్లోర్ కంప్లీట్ అయిందండి. గ్రౌండ్ ఫ్లోర్ వచ్చేసి డబుల్ బెడ్రూము, హాలు, కిచెను. ఇటు వచ్చేసి డైనింగ్ ఏరియా. ఇది పూజ రూము. ఇదంతా కూడా మనకు లివింగ్ రూమ్ ప్లేస్ అండి. టీవీ షెల్ఫ్ కూడా ఇదంతా. ఈ హౌస్ వచ్చేసి మనకు టూ హండ్రెడ్ స్క్వేర్ యార్డ్స్ అండి. రెండు వందల గజాలు, G plus one four B H K house. ఇది నార్త్ ఫేస్ హౌస్ అండి. ఇటు ఈస్ట్ సైడ్ వచ్చేసి కూడా మనకు ఒక త్రీ ఫీట్ గల్లీ ఇచ్చారండి. ఈ గల్లీలో కూడా మనకు ఫ్లోరింగ్ అయితే మొత్తం కూడా గ్రానైట్ ఇచ్చారు. ఇటు వచ్చేసి కిచెన్లో నుంచి ఇటు వచ్చి బయటకు వస్తానికి ఇక్కడ వాష్ ఏరియా ఇచ్చారు. మనకు చుట్టూ కూడా హౌస్కు సెట్ బ్యాక్ ఇచ్చారండి. ఇది ఈస్ట్ సైడ్ ఇది. అదేవిధంగా పార్కింగ్ వచ్చేసి కూడా చాలా స్పేషియస్గా ఉంటుంది. ఇది నార్త్ ఫేస్ హౌస్ అండి. ఇటు స్టెప్స్ వైపు వచ్చేసి మనకు ఒక Lift Provision కూడా ఇచ్చారు. ఇక్కడ లిఫ్ట్ ప్లేస్ ఇక్కడ వస్తుందండి. అదేవిధంగా ఇటు వచ్చేసి మనకు స్టెప్స్ కింద ఏరియాలో కూడా మనకు ఒక వాష్రూమ్ ఇచ్చారండి. ఇందులో మాత్రం ఇండియన్ కమోడ్ ఇస్తున్నారు. ఇక్కడ ఒక బాత్రూమ్ లాగా కన్స్ట్రక్షన్ చేశారు స్టెప్స్ కింద. దీంట్లో మాత్రం ఇండియన్ కమోడ్ ఇస్తున్నారు. ఇది వచ్చేసి మనకు చుట్టూ కూడా ఇంటికి సెట్ బ్యాక్స్ అయితే ఇచ్చారండి. అదేవిధంగా మనకు వచ్చేసి ఈ స్టెప్స్ వచ్చేసి ఫస్ట్ ఫ్లోర్ కండి. ఈ స్టెప్స్కు స్టీల్ రైలింగ్ కూడా ఫిట్ చేశారు. అదేవిధంగా స్టెప్స్కు ఫ్లోరింగ్ వచ్చేసి మనకు గ్రానైట్ ఇచ్చారండి.
ఇది వచ్చేసి ఫస్ట్ ఫ్లోర్లో బాల్కనీ అండి. ఇదంతా బాల్కనీ కూడా చూడండి, చాలా స్పేషియస్గా ఉంటుంది. ఇదంతా కూడా ఇక్కడ కూడా బాల్కనీలో కూడా ఫ్లోరింగ్ చేసి గ్రానైట్ ఇచ్చారండి. అదేవిధంగా ఇక్కడ మనకు Lift Provision ఫస్ట్ ఫ్లోర్లో ఈ ప్లేస్లో వస్తుంది. లిఫ్ట్కి కూడా చూడండి, చుట్టూ కూడా టైల్స్ పేస్ట్ చేశారు పెద్దవి. ఈ ఎలివేషన్లో వచ్చేసి స్టీల్ రైలింగ్ గ్లాస్ ఫిట్టింగ్ అయిపోయిందండి. అదేవిధంగా ఇది మెయిన్ డోర్ అండి, నార్త్ ఫేస్ మెయిన్ డోరు. ఆ డోర్ పక్కన కూడా మొత్తం పెద్ద టైల్స్ పేస్ట్ చేశారు. డోరు పాలిషింగ్ కూడా అయిపోయిందండి. అదేవిధంగా ఇక్కడ వరండాలో కూడా మనకు ఫాల్ సీలింగ్ చేసి యూపీవీసీతో ఫాల్ సీలింగ్ చేసి లైట్ ఫిట్ చేశారు. ఇది మనకు మెయిన్ డోర్ అండి, north face main door first ఫ్లోర్లో. ఈ ఫ్లోర్లో మాత్రం చాలా బాగుంటుంది, స్పేషియస్గా ఉంటుంది. లివింగ్ రూమ్ కూడా చాలా స్పేషియస్గా ఉంటుంది. అదేవిధంగా ఇటు వచ్చేసి మనకు ఈస్ట్ సైడ్ అండి. ఈస్ట్ సైడ్ కూడా కావాలని ఒక డోర్ కూడా ఫిట్ చేశారు. విండోస్ వచ్చేసి యూపీవీసీ విండోస్ ఇస్తున్నారు. ఇల్లు మొత్తం కూడా మనకు ఫ్లోరింగ్ అంతా టైల్సే ఇచ్చారండి. ఎదురుగా వచ్చేసి మనకు టీవీ షెల్ఫ్ అండి. అది ఫ్లోరింగ్ చూడండి, మొత్తం కూడా టైల్సే ఇచ్చారు. అదేవిధంగా ఫాల్ సీలింగ్ అయితే ఇల్లు మొత్తం కూడా ఫాల్ సీలింగ్ చేసి లైట్లు ఫిట్ చేశారండి. అక్కడక్కడ డిజైన్స్ కూడా ఇచ్చారు చూడండి. ఎదురుగా కనిపించేదంతా డైనింగ్ ఏరియా. ఇది వచ్చేసి మనకు పూజ రూము. ఈ పూజ రూమ్లో కూడా టైల్స్ కూడా చూడండి, పై వరకు కూడా పేస్ట్ చేసి ఫాల్ సీలింగ్ చేసి లైట్ ఫిట్ చేశారండి. పూజ రూమ్కు డోర్స్ కూడా ఇచ్చారు. ఇదంతా మనకు డైనింగ్ ఏరియా ప్లేస్ అండి. మొత్తం హౌస్ అయితే మొత్తం ఫాల్ సీలింగ్ ఉంది. ఇక్కడ కార్నర్కు టైల్స్ పేస్ట్ చేసిన దగ్గర వాష్ బేసిన్ ఇస్తారు. అదేవిధంగా ఇదంతా కూడా మనకు ఓపెన్ కిచెన్ ఇచ్చారు. ఈ హౌస్ వచ్చేసి మనకు Nagaramలో ఉందండి. దీని ప్రైస్ వచ్చేసి కోటి అరవై ఐదు లక్షలు చెప్తున్నారు. One crore sixty five lakhs అండి, నెగోషియబుల్ ఉంది. ఇదంతా కూడా ఓపెన్ కిచెన్ అండి. కిచెన్ నుంచి మనకి ఇటు వాష్ ఏరియా ఇచ్చారు. ఇక్కడ వాష్ ఏరియా ఇచ్చారండి. వాష్ ఏరియాతో పాటు దాని బ్యాక్ సైడ్ వచ్చేసి మనకు వాష్ రూమ్ కూడా ఇచ్చారు. ఇదంతా కూడా మనకు ఓపెన్ కిచెన్ అండి. Open kitchen, open dining area. దీని ప్రైస్ కోటి అరవై ఐదు లక్షలు అండి, one crore sixty five lakhs. ఈ లివింగ్ రూమ్ కూడా చూడండి, చాలా స్పేషియస్గా ఉంటుంది. మీరు ఒకవేళ లోన్ చేసుకోలేకపోయినా కూడా బిల్డర్ లోన్ చేసిస్తారండి. ఇక్కడ మనకు టైల్స్ పేస్ట్ చేసిన దగ్గర వాష్ బేసిన్ ఇస్తారు. ఇది వచ్చేసి చిల్డ్రన్ బెడ్రూమ్. ఈ హౌస్ వచ్చేసి మనకు Nagaramలో ఉందండి. నాగారం మున్సిపాలిటీ కిందకి వస్తుంది. అన్నీ కూడా ఆన్లైన్ పర్మిషన్స్ ఏనండి. ఇది పక్కా రిజిస్ట్రేషన్ హౌస్. ఈ ప్రైస్ కూడా నెగోషియబుల్ కాదండి, తక్కువ చేస్తారు. అదేవిధంగా ఈ చిల్డ్రన్ బెడ్రూమ్లో కూడా మనకు అటాచ్డ్ వాష్రూమ్ ఇచ్చారు. ఇది వచ్చేసి అటాచ్డ్ వాష్రూమ్ అండి. ఇందులో కూడా వెస్ట్రన్ కమోడ్ ఇస్తున్నారు. మీకు వీలుంటే ప్లీజ్ మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసి లైక్ చేయండి. చాలా హౌసెస్ కూడా ఉన్నాయండి మన యూట్యూబ్ ఛానల్లో, అన్ని బడ్జెట్ల వాళ్ళకి. మీరు ఒకవేళ హౌస్ కావాలి అని మాకు ఒక ఫోన్ చేస్తే, వన్ డే బిఫోర్ ఫోన్ చేస్తే మేము హౌస్ విజిట్ చేపిస్తానండి. ఫోన్ నెంబర్ వచ్చేసి eight five double zero eight five double two double seven అండి. Phone number eight five double zero eight five double two double seven అండి. ఇదంతా కూడా మనకు మాస్టర్ బెడ్రూము. ఈ మాస్టర్ బెడ్రూమ్లో కూడా చూడండి, ఫాల్ సీలింగ్ చేసి లైట్లు ఫిట్ చేశారు. టూ సైడ్స్ కూడా విండోస్ ఇచ్చారు.
ఇక్కడ కూడా ఒక విండో, బ్యాక్ సైడ్ ఒక విండో ఉంటుంది. ఇది అటాచ్డ్ వాష్రూమ్ అండి. ఇందులో కూడా మనకు పెద్ద టైల్స్ పేస్ట్ చేశారండి. చాలా స్పేషియస్గా ఉంటాయి బాత్రూమ్లు మాత్రం. ఫాల్ సీలింగ్ చేశారు, లైట్లు ఫిట్ చేశారండి. ఈ రెండు బాత్రూమ్లలో కూడా వెస్ట్రన్ కమోడ్ వస్తుంది. ఆల్మోస్ట్ వర్క్ మొత్తం కంప్లీట్ అయిపోయిందండి ఇల్లుకి. రెడీ టు ఆక్యుపై హౌసే. మీకు లోన్ కూడా వస్తుందండి. చుట్టూ కూడా హౌజెసే ఉన్నాయి, ఉండొచ్చు, మీకు రెంట్ కూడా వస్తుందండి. ఇదంతా లివింగ్ రూము, అదేవిధంగా డైనింగ్ ఏరియా, ఓపెన్ కిచెన్ చాలా స్పేషియస్గా ఉంటాయండి అన్నీ కూడా. ఈ లివింగ్ రూమ్ కూడా చూడండి, చాలా స్పేషియస్గా ఉంటుంది. మనకు ఈస్ట్ సైడ్ ఒక డోర్ కూడా ఇచ్చారు. ఈ మెయిన్ డోర్ వచ్చేసి నార్త్ ఫేస్ అండి. ఇదంతా బాల్కనీ అన్నట్టు. అదేవిధంగా ఇటు ఈస్ట్ సైడ్ కూడా చూడండి, ఒక మన చిన్న గల్లీ ఇచ్చారు. ఇటు కిచెన్లో నుంచి ఒక డోర్ ఇచ్చి ఇక్కడ వాష్ ఏరియా ఇచ్చారండి. ఈ వాష్ ఏరియా బ్యాక్ సైడ్ మనకు ఇది వచ్చేసి వాష్రూమ్ బాత్రూమ్. ఇక్కడ ఇండియన్ కమోడ్తోనే ఒక బాత్రూమ్ కూడా ఇచ్చారు ఎక్స్ట్రా అవుట్ సైడ్కి. ఇల్లు అయితే చాలా అంటే చాలా బాగుంటుంది. రీజనబుల్ ప్రైస్ ఏ ఉందండి. మనకు చుట్టూ కూడా హౌజెస్ ఏ ఉన్నాయి, ఉండొచ్చు, రెంట్ కూడా వస్తుందండి. మీకు కావాలంటే Lift Provision ఉంది. లిఫ్ట్ కూడా కావాలంటే ఫిట్ చేసి ఇస్తారండి. ప్రైస్ మాత్రం ఒక ఫైవ్ ల్యాక్స్ తీసుకుంటారు. అదేవిధంగా లిఫ్ట్ లేకుండా వన్ సిక్స్టీ ఫైవ్ ల్యాక్స్ అండి. దాంట్లో కూడా నెగోషియబుల్ ఉంది. ఇది Lift Provision ప్లేస్. ఈ స్టెప్స్ వచ్చేసి మనకు టెర్రస్ మీదకి అండి, డాబా మీదకి. ఈ స్టెప్స్ కూడా స్టీల్ రీలింగ్ ఫిట్ చేశారు, గ్రానైట్ పేస్ట్ చేశారండి ఫ్లోరింగ్. ఇక్కడ రెయిన్ వాటర్ రాకుండా స్టెప్స్ మీద మొత్తం స్లాబ్ వేసి క్లోజ్ చేశారండి. ఇక్కడ కూడా చూడండి డిజైన్ చేశారు ఎలివేషన్లో కూడా. ఇదంతా కూడా టెర్రస్ డాబా మీద ప్లేస్ అండి. ఇది Lift Provision ప్లేసు. అదేవిధంగా థౌజండ్ లీటర్వి రెండు వాటర్ ట్యాంక్స్ ఇచ్చారు చూడండి. చుట్టూ కూడా హౌజెస్ ఏ ఉన్నాయి, ఉండొచ్చండి. Thank you అండి, thank you for watching. మీకు వీలుంటే ప్లీజ్ మా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you అండి, thank you for watching.